నాన్ వెజ్ కర్రీస్లోకి, కుర్మాల్లోకి అదిరిపోయే బగారా అన్నం లేదంటే ప్లెయిన్ బిర్యానీ రైస్ ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి కర్రీస్ ఏమి లేకపోయినా రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక గిన్నెలోకి 2.5 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకొని 2-3 సార్లు కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని అరగంట సేపు రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని షాజీరా, లవంగాలు, జాపత్రి, కొద్దిగా దాల్చిన చెక్క, అనాస పువ్వు, రాతి పువ్వు, 3 యాలకులు, బిర్యానీ ఆకు, నల్ల యాలుక, మరాఠీ మొగ్గ, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 10 జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున పోసుకొని రుచి సరిపోను ఉప్పు కూడా వేసుకొని వాటర్ బాగా ఇలా తెరులుతున్నప్పుడు నానబెట్టి ఉంచిన రైస్ని వాటర్ ఏమి రాకుండా యాడ్ చేసుకోవాలి. అరచెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకొని రైస్ని ఉడకనివ్వాలి. వాటర్ ఇలా లైట్గా ఉన్నప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకుని మరో 10 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.